మిత్రులందరికీ నమస్కారం. KKV Naidu సమాచార స్రవంతి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. సమాచార స్రవంతిలో ఏపీ పెన్షనర్స్కి సంబంధించి ఈ నెల నుంచి మారినటువంటి పే బిల్ యొక్క స్వరూపం, అందులో ఉన్నటువంటి అంశాలు, పాత పే స్లిప్స్కి ఇప్పుడు నూతనంగా ఈ నెల నుంచి మారిన పే స్లిప్స్కి మధ్య ఉన్న తేడాలు, వివరాలన్నింటినీ ఒక్కొక్కటిగా మనం ఈ వీడియో ద్వారా పరిశీలన చేద్దాం. పాత అంటే ఇప్పటి వరకు ఈ నెల వరకు ఇవ్వబడినటువంటి పాత పే స్లిప్స్ కనుక చూసినట్లయితే దాంట్లో ఉన్న వివరాలు ఈ కొత్త పే స్లిప్స్లో కొన్ని అంశాలను తొలగించడం జరిగింది. ఈ సిఎఫ్ఎంఎస్లో ప్రతి నెల జారీ చేయబడి పే స్లిప్స్లో ఉన్న అంశాలను చూద్దాం. ఏప్రిల్ పేడ్ ఇన్ మే నుంచి రూపు మారిన పెన్షనర్స్ పే స్లిప్స్ అందరూ గమనించాలి. State Government Pensioners Association A P Amaravati Guntur వారు చాలా కాలం క్రితమే డైరెక్టర్ ట్రెజరీస్ వారిని పెన్షనర్స్ పే స్లిప్స్లో పలు మార్పులు చేయాలని కోరడం జరిగింది. ఇప్పటి వరకు చేయలేదు, కానీ ఈ నెల నుంచి మార్చారు. పెన్షనర్స్ పే స్లిప్స్ నందు ఈ నెల నుండి కమ్యూటేషన్ రికవరీకి సంబంధించిన ప్రారంభ తేదీ, ముగింపు తేదీలను పొందుపరుచుతూ మార్పులను చేశారు. వాటిని ఇక్కడ మనం చూడండి. ఈ పే స్లిప్లో చూసినట్లయితే కమ్యూటేషన్ డిడక్షన్ ఈయనకి నాలుగు డిడక్షన్స్ ఉన్నాయి. అది మొదటి కమ్యూటేషన్ డిడక్షన్ ఏ డేట్ నుంచి ఏ డేట్కి, అలా నాలుగేట్లకి కూడా ఇక్కడ డేట్స్ ఇవ్వడం జరిగింది. ఈ నెల నుంచి డిఆర్ చెల్లింపుల దగ్గర డిఆర్ ఎంత పర్సంటేజ్ ఇవ్వబడుతుందో కూడా నోట్ చేశారు. డియర్నెస్ రిలీఫ్ పర్సంటేజ్ దగ్గర మనం ఇక్కడ పరిశీలన చేసినట్లయితే ఈ పే స్లిప్లో dearness relief thirty three point six seven percent అనేది నోట్ చేయడం జరిగింది. ఇవి మనం గతం నుంచి అడుగుతున్నాం కానీ చేయలేదు. ఈ నెల నుంచి మాత్రం ఇంప్లిమెంట్ అయ్యాయి. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఎదురుగా దాని శాతం కూడా ఈ నెల నుంచి చూపుతున్నారు. ఈ పే స్లిప్లో చూడండి, additional quantum of pension seven percent ఈయనకి వస్తూ ఉందన్నమాట. అంటే డియర్నెస్ అలవెన్స్ కింద, మెడికల్ అలవెన్స్ కింద అడిషనల్ క్వాంటమ్ చూపిస్తారు. ఈ నెల పే స్లిప్లో ఫారం సిక్స్టీన్ తొలగించారు. నెట్ పేయబుల్ కాలమును కూడా తొలగించారు. చూడండి, ఈ గత పే స్లిప్లో పేమెంట్ సమ్మరీ అని, ఫారం సిక్స్టీన్ అని ఇలా కనిపించేవి రైట్ సైడ్. కానీ ఇప్పుడు ఈ పే స్లిప్లో అవి తిరిగి తొలగించబడ్డాయి. అలాగే కమ్యూటేషన్ రికవరీ పదిహేను సంవత్సరాలు పూర్తయి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ పే స్లిప్లో కమ్యూటేషన్.
సంబంధించిన ఏ వివరాలు ఉండవు. ఈ పే స్లిప్లో చూడండి, ఇక్కడ ఈ పే స్లిప్ కల ఆయనకి కమ్యూటేషన్ పూర్తయినందువలన కమ్యూటేషన్ సంబంధించిన వివరాలు ఏమీ నోట్ చేయబడి ఉండవు. అలాగే నూట ముప్పై ఐదు నెలల రికవరీ పూర్తి నవంబర్ నుంచి ఎవరికైతే ఈ కమ్యూటేషన్ రికవరీని నిలిపివేయబడ్డదో వారికి మే నెల పెయిడ్ ఇన్ జూన్ నుంచి కమ్యూటేషన్ రికవరీ పీరియడ్ పదిహేను సంవత్సరాలు పూర్తయ్యేంత వరకు చూపించబడుతుంది. వీరి దగ్గర నుండి రెగ్యులర్గా వారు కట్టవలసినటువంటి రికవరీ ప్లస్ ఈ పన్నెండు ఆరు నెలల కాలంలో వాళ్ళు తీసుకున్నటువంటిది పన్నెండు వాయిదాలు చేసి ఒక్కొక్క వాయిదా చొప్పున పన్నెండు నెలల పాటు వారి దగ్గర నుంచి రికవరీ చేయడం జరుగుతుందని చెప్పి ఇటీవలనే డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారు, ముందు ప్రభుత్వం తర్వాత డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారు ఉత్తర్వులు ఇచ్చిన సంగతి మనందరికీ తెలిసినదే. ఇక పే స్లిప్లో సాఫ్ట్వేర్లో చేసిన మార్పుల వల్ల ఈ నెల నుంచి సిఎఫ్ఎంఎస్లో పోస్ట్ చేసిన పే స్లిప్స్ అన్నిటికీ ఈ నూతన సాఫ్ట్వేర్ వర్తింప చేయడం వల్ల ఈ నెల నుంచే కాక పి సిఎఫ్ఎంఎస్ సైట్లో అవైలబుల్గా ఉన్నటువంటి అన్ని పే స్లిప్స్ కూడా వీటిని ఆటోమేటిక్గా అప్డేట్ అయిపోయి అప్లోడ్ అయిపోయినాయి. కాబట్టి మనం ఇకపైన పాత కాలమ్స్తో ఉన్న పే స్లిప్స్ని మనం సిఎఫ్ఎంఎస్లో చూడలేము. గతంలో లేని విధంగా ఇక్కడ ఈ ఈ నెల నుంచి ఇచ్చినటువంటి పే స్లిప్లో ఎస్టీఓ పేరు, ఎస్టీఓ తర్వాత డిడిఓ, ఆ డిడిఓ దగ్గర డిడిఓకు సంబంధించినటువంటి కోడ్ని మెన్షన్ చేయడం జరిగింది. ఇది చాలా ఉపయుక్తంగా ఉంది. ఈ కోడ్ ఉండడం వల్ల మనం ఏ డిడిఓకైనా సిఎఫ్ఎంఎస్ ఎస్ఎస్ఆర్టీఎస్లో ఇన్సిడెంట్ రేజ్ చేయాలంటే ఈ కోడ్ వల్ల ఉపయోగపడుతుంది. ఇది ఒక అడ్వాంటేజ్. అలాగే రెండు వేల పదిహేను దాటిన తర్వాత రిటైర్ అయిన వారికి వారి ఫ్యామిలీ పెన్షనర్ పేరు, పుట్టిన తేదీ అప్డేట్ చేయబడ్డాయి. ఎందువలనంటే వాళ్ళందరి కూడా మన పీపీఓ కాపీలో వాళ్ళ వివరాలు పూర్తిగా ఇవ్వబడి ఉన్నందువల్ల అవన్నీ అప్డేట్ చేయబడ్డాయి. రెండు వేల పదిహేనుకు ముందు రిటైర్ అయిన వాళ్ళలో చాలామంది ఫ్యామిలీ పెన్షనర్స్కి సంబంధించిన వివరాలు అంటే పుట్టిన తేదీ పూర్తి సంవత్సరం వేయటమో లేకపోతే రఫ్గా ఏజ్ వేయటమో చేయడం వల్ల అవన్నీ అప్డేట్ చేయబడలేదని ఈ పే స్లిప్స్ నుంచి తెలుస్తూ ఉన్నాయి. అలాగే పే స్లిప్లో గతంలో ఇవ్వబడినటువంటి ముందుగా చెప్పినట్టుగా పేమెంట్ సమ్మరీ వివరాలని ఈ నెల నుంచి పూర్తిగా తొలగించారు. ఇది తొలగించినప్పటికీ మొత్తం పేమెంట్ వివరం ఎంత అనేది, మొత్తం టేక్ అవే శాలరీ ఎంత అనేది ఈ కొత్త పే స్లిప్లో అడుగునున్నటువంటి టోటల్ కాలంలో, టోటల్ రోలో చివరన చూపించడం జరిగింది. కానీ పే స్లిప్లో ఈ పేమెంట్ సమ్మరీ చూపించితే బాగుండి ఉండేది. దాన్ని తొలగించడం కొంత మనకు ఉపయుక్తంగా లేదని చెప్పవచ్చు. ఇదిగో చూడండి, గతంలో ఇలా పేమెంట్ సమరీ ఉండేది, earnings, deductions, adjustments, net pay మనకి కనిపించేది. ఇప్పటి నుంచి ఆ అవకాశం లేదు. అలాగే కమ్యూటేషన్ తీసుకున్న మొదటి వాయిదా తేదీ మరియు చివరి తేదీ ఈ నెల పే స్లిప్లో నోట్ చేస్తున్నారు. మీకు ముందుగానే చూపించినట్టుగా ఆ డేట్ ఖచ్చితంగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉండడం వల్ల మనం ఏ నెలతో మన వాయిదా పూర్తవుతుంది, ఏ నెల నుంచి ఏ తేదీ నుంచి మన కమ్యూటేషన్ స్టార్ట్ అయింది అనేది ప్రతి పెన్షనర్కు ఈ పే స్లిప్ చూసుకోగానే మరి తెలుస్తూ ఉన్నది. ఇది కొంతవరకు అడ్వాంటేజే. సడన్గా ఇప్పటికిప్పుడు ఎందుకు చేర్చారు ఈ అంశం అంటే, కోర్టు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత అప్పటికప్పుడు ఈ అంశాలను మరి యాడ్ చేయడం జరిగింది. చాలా కాలంగా ఇదే అంశాన్ని మనం కోరుతున్నప్పటికీ చేయలేదు. ఎన్ని డిడక్షన్స్ అయితే ఉంటాయో అన్ని డిడక్షన్స్కి, కమ్యూటేషన్ కమ్యూటేషన్ సంబంధించిన అన్ని డిడక్షన్స్కి ఫ్రమ్ డేటు పూర్తిగా చివరి కంప్లీట్ అయ్యే డేట్ ఇక్కడ చూపించడం జరిగింది. అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్కి సంబంధించి కూడా పర్సంటేజ్ చూపించడంతో పాటు ఈ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ మన పే స్లిప్లో గతంలోని ఇప్పుడులో కూడా చూసినట్లయితే ఏక్యూపీని సెపరేట్గా చూపిస్తారు. దానిపై వచ్చే ఏదైతే డిఆర్ అయితే ఉందో, డియర్నెస్ రిలీఫ్, అది రెగ్యులర్ డిఆర్తో కలిపి చూపుతారు. ఇప్పుడు కూడా అలాగనే సెపరేట్గానే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ కింద చూపించారు. దానికి సంబంధించినటువంటి డిఆర్ ఏదైతే ఉందో అది రెగ్యులర్ డిఆర్ తోటి కలిపి చూపిస్తా చూపించుతూ ఉన్నారు. అలాగే ఇక గతంలో ఫార్మ్ సిక్స్టీన్ డీటెయిల్స్ ముఖ్యమైనవి ఇవి చూపించేవారు. దీనివల్ల ఏమైందంటే ఫిబ్రవరి పే స్లిప్ తీసుకుని మనం ఆ పే స్లిప్లో ఉన్నటువంటి ఫార్మ్ సిక్స్టీన్ డీటెయిల్స్ ఆధారంగా ఎవరికైతే ట్యాక్స్ పడలేదో వాళ్ళంతా ట్యాక్స్ పే చేయడానికి అవకాశం, ట్యాక్స్ పే చేయని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ ఈ ఫైలింగ్ చేయడానికి అవకాశం ఉండేది. ఇప్పుడు ఇది తీసేయడం వల్ల కొంత ఇబ్బంది అయింది. అయినప్పటికీ దీనికి సంబంధించి ఒక చిన్న మాడిఫికేషన్ ముందుంది చెప్తాను. ఇది ఫార్మ్ సిక్స్టీన్ డీటెయిల్స్ ఇలా ఉండే మనం gross salary, balance, income under H D salary, gross total income, taxable income, tax and total income, taxable income, tax payable including cess ఇలాగా చూపించేవారు. దీనివల్ల ఇది ఓల్డ్ సిస్టంలో క్యాలిక్యులేట్ చేసినప్పటికీ న్యూ సిస్టంలో ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు లోపు వారికి పడేది కాబ కాదు కాబట్టి కొంతవరకు అవగాహన ఉండేది. ఇప్పుడు ఇది లేకుండా పోయింది. అయితే ఈ ఆర్థిక సంవత్సరంలో మనం ఈ సంబంధించినటువంటి ఫార్మ్ సిక్స్టీన్లోని డీటెయిల్స్ చూడాలంటే ఒక అవకాశం ఉంది. అదేంటంటే మన గ్రాస్ పెన్షన్ ఎర్నింగ్స్ దగ్గర basic pension plus D R plus medical allowance plus arrears ఏవైనా వస్తే అవి కలుపుకొని వాటిలో కమ్యూటేషన్ డిడక్షన్స్ తీసేస్తే మిగిలినటువంటి ఆదాయం అంటే పన్నెండు నెలలకి టోటల్ కాలంలో కింద కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూడండి, ఈయనకి సంబంధించి టోటల్ వైటీడీలో చూసినట్లయితే ఈయనకి ఆ వచ్చినటువంటి టోటల్ ఇన్కమ్ ఈ సంవత్సరంలో ఎంత అనేది ఆ టోటల్ చివరి కాలంలో ఆరు లక్షల తొంభై మూడు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది రూపాయలుగా చూపించబడటం జరిగింది. దాన్ని ఈ టై ఈ ఫైలింగ్ అప్పుడు ఆ టోటల్ ఇన్కంలో దాన్ని చూపించుకోవచ్చు. సిఎఫ్ఎంఎస్లో ప్రతి నెల జారీ చేయబడు పే స్లిప్ అంశాలలో ఇప్పుడు ఏ అంశాలు ఉంటాయి, ఇక మీదట జారీ చేస్తున్నటువంటి పే స్లిప్లో ఏ అంశాలు ఉంటాయి, గతంలో తీసేసిన అన్ని మనం చూసాం, కొత్తగా యాడ్ అయిన చూసాం ఇప్పటివరకు. ఇక రాబోయే కాలం నుంచి సి పే స్లిప్లో ఏ అంశాలు ఉంటాయనేది మనం ఒకసారి పరిశీలన చేద్దాం. మనం ఒకసారి పే స్లిప్ను చూసినట్లయితే ఈ పే స్లిప్ అందరూ ప్రతి నెల ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకుని చూడాల్సిన అవసరం ఉంది. చూడండి, ఇది పే స్లిప్ యొక్క ప్రధానమైనటువంటి ముందు భాగం. Government of Andhra Pradesh pension payment slip for the month of, అక్కడ ఫిబ్రవరి నెల ఏ నెల అయితే ఆ నెల, ఆ నెల ఏ తేదీ నుంచి ఏ తేదీ అని చూపించడం జరుగుతోంది. ఇక ఇందులో మన వివరాలు ఏంటంటే పెన్షనర్స్ నేమ్, ముందుగా మన యొక్క పూర్తి పేరు అక్కడ ఇవ్వబడుతుంది. పెన్షనర్స్ సిఎఫ్ఎంఎస్ ఐడి, ఇదివరకు పెన్షనర్స్ ఐడి అని చూపించారు, ఇప్పుడు సిఎఫ్ఎంఎస్ ఐడి అని క్లియర్గా చూపిస్తున్నారు. పీపీఓ నెంబరు, అలాగే పెన్షనర్ టైప్, అది ఫ్యామిలీ పెన్షనరా సర్వీస్ పెన్షనరా ఏంటి అనేది అక్కడ వస్తుంది. నేచర్ ఆఫ్ పెన్షన్, సివిల్ పెన్షనా ఇంకేమైనా, ఆర్పిఎస్ ఏ పిఆర్సీలో మనం ఉన్నాము, డిఆర్ గ్రూప్ ఏపీ స్టేట్ వల్ల మన డిఆర్కి లేదా సెంట్రల్ గవర్నమెంట్ వల్ల ఏంటి అనేది, డిఆర్ ఎలిజిబిలిటీ ఉందా లేదా, ఎందుకు వస్తుందంటే ఈ కాలం ఫ్యామిలీ పెన్షనర్ సర్వీస్ పెన్షన్ రెండు పొందుతున్న వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకి ఈ రెండిట్లో ఏదో ఒక డిఆర్ మాత్రం వస్తుంది. కాబట్టి ఒక దాంట్లో ఎస్, ఒక దాంట్లో నో అని వస్తుంది. కాబట్టి అది ఈ కాలంని ఇక్కడ చూపించడం జరిగింది. తర్వాత కాలంలో తర్వాత రోలో బ్యాంక్ నేమ్, మనం పెన్షన్ డ్రా చేస్తున్నటువంటి బ్యాంక్ నేమ్, మన bank account number, I F S C code. ఇవి పెన్షన్ పే స్లిప్లో మొదటి కాలంలో వివిధ రోస్లో ఉండేటువంటి వివరాలు. ఇవి చూసిన తర్వాత రెండవ కాలంలోకి వచ్చి రెండవ కాలంలో వివిధ రోస్లో ఏ అంశాలు ఉన్నాయో మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ఇక్కడ ట్రెజరీ ఆఫీస్, మనం ఏ ట్రెజరీ నుంచి పెన్షన్ పొందుతున్నామో వివరాలు ఉంటాయి. డిడిఓ కోడ్, ఇదివరకు డిడిఓ అని ఉండేది, ఇప్పుడు డిడిఓ కోడ్ ఇచ్చారు. ఈ కోడ్ ఇవ్వడం వల్ల ఏ డిడిఓ నుంచి మనం పెన్షన్ డ్రా చేస్తున్నాం అనేది మనకి ఈజీగా అర్థమవుతుంది. పాన్ నెంబర్, పెన్షనర్ యొక్క పాన్ నెంబర్. తర్వాత కాలంలో S P D O B service pensioner date of birth అక్కడ నోట్ చేయబడుతుంది. నెక్స్ట్ రోలో S P D O C service pensioner document commencement date అనేది ఇక్కడ అంటే మనం పెన్షన్ పొందినటువంటి డేట్ అనమాట. జనరల్గా సర్వీస్ పెన్షన్ రిటైర్ అయినటువంటి తదుపరి డేట్ని డేట్ని ఇక్కడ మెన్షన్ చేస్తాం. నెక్స్ట్ ఎస్పీ డిఓడి. డిఓడి అంటే date of death. Service pensioner కనుక మరణిస్తే ఆ మరణించినటువంటి డేట్ ఇక్కడ మెన్షన్ చేయబడుతుంది. ఆ తర్వాత ఈ డేట్ కనుక మెన్షన్ చేస్తే తర్వాత ఫ్యామిలీ పెన్షనర్ డీటెయిల్స్ అన్నీ రావబడతాయి. ఫ్యామిలీ ఎఫ్పి నేమ్ అంటే ఫ్యామిలీ పెన్షనర్ పేరు, ఎవరైతే ఎలిజిబిలిటీ ఉందో ఆవిడ పేరు అక్కడ ఉంటుంది, ఆవిడ లేదా అతను. నెక్స్ట్ ఎఫ్పి డిఓబి అంటే family pensioner date of birth ఖచ్చితంగా ఇక్కడ నోట్ అయి ఉంటుంది. Next family pensioner D O C document commencement date, P P O I D. ఇక్కడ పీపీఓఐడి అనేది రెండు వేల పంతొమ్మిదికి ముందు రిటైర్ అయిన వాళ్ళకి మాత్రమే పీపీఓఐడి మెన్షన్ చేయబడుతుంది. తర్వాత ఉన్న వాళ్ళు ఎవరికి పీపీఓఐడి అనేది మెన్షన్ చేయబడదు అనేది మనం ఇక్కడ గమనించాలి. ఇవి సర్వీస్ పెన్షనర్ మరణించిన తర్వాత మాత్రమే ఫ్యామిలీ పెన్షనర్ వివరాలన్నీ ఇక్కడ ఖచ్చితంగా నోట్ అయి ఉంటాయి. ముందు కూడా మనకి గతంలో పే స్లిప్లో ఫ్యామిలీ పెన్షనర్ యొక్క పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఉంటాయి తప్ప డిఓసి అనేది నోట్ అయి ఉండదు, అది గమనించాలి. Date of commencement of pension ఎప్పుడు వస్తుంది? సర్వీస్ పెన్షనర్ మరణించిన తర్వాత ఆ తర్వాత డేట్ నుంచి family pensioner date of commencement అనేది వస్తుంది అనేది మనం ఇక్కడ గమనించవలసినటువంటి అంశం. ఫ్యామిలీ పెన్షనర్స్ కూడా డిఆర్ ఏదైతే పర్సంటేజ్ ఉందో అది చెల్లించబడుతుంది, మెడికల్ అలవెన్స్ చెల్లించబడతాయి. అడిషనల్ క్వాంటమ్ కూడా వారి వయస్సుని బట్టి ఆ వయస్సు రీత్యా ఎంత పర్సంటేజ్ అయితే అమల్లో ఉందో ఆ పర్సంటేజ్ ఆఫ్ అడిషనల్ క్వాంటమ్ కూడా దానిపైన డిఆర్ కూడా సర్వీస్ పెన్షనర్స్తో పాటు ఫ్యామిలీ పెన్షనర్స్ కూడా మంజూరు చేయటం అనేది జరుగుతుంది. అది అడిషనల్ క్వాంటమ్కి సంబంధించినంత వరకు. ఇక ఇప్పుడు లేటెస్ట్ పే స్లిప్ని మనం ఒకసారి పరిశీలన చేసాం. దీంట్లో చాలా పైన ఉన్నటువంటి ఫస్ట్ కాలంలో ఆల్ రోస్, సెకండ్ కాలంలో ఉన్న అన్ని రోస్ చూసాం. ఇప్పుడు కింద ఉన్నటువంటి ఎర్నింగ్స్ చూద్దాం. ఎర్నింగ్స్లో బేసిక్ పెన్షన్ పిఆర్సీలో ఫిక్స్ అయినటువంటి బేసిక్ పెన్షన్ అమౌంట్ దగ్గర చూపిస్తారు. అలాగే డిఎన్ఎస్ రిలీఫ్ ప్రస్తుతం thirty three point six seven percent వస్తూ ఉన్నది, దాని అమౌంట్ అక్కడ చూపిస్తారు. మెడికల్ అలవెన్స్ ఐదు వందల రూపాయలు మన ఆంధ్ర పెన్షనర్స్కి అది చూపిస్తారు. నెక్స్ట్ కమ్యూటేషన్ డిడక్షన్స్. ఈ కమ్యూటేషన్ ఒకసారి తీసుకుంటే రెండు వేల పదిహేను పది పదిహేను మధ్యలో ఉన్న వాళ్ళు ఇప్పుడు కడతా ఉన్నారు, వాళ్ళకైతే ఒక డిడక్షన్ చూపిస్తూ ఉంటారు. సెపరేట్ ఆంధ్రప్రదేశ్ అయిన తర్వాత ఒక కమ్యూటేషన్ డిడక్షన్ తీసుకుంటే రెండు కిందన అంటే సెపరేట్ అయినప్పటి వరకు ఉమ్మడి రాష్ట్రంలో పర్సంటేజ్, అలాగే సెపరేట్ అయినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దానికి రెండు కింద చూపించి రెండు చూపిస్తారు. ఒకవేళ పిఆర్సీ ఫిక్సేషన్ రెండు వేల ఇరవై రెండులో కొంతమంది మరలా రివైజ్డ్ పెన్షన్ తీసుకోవడం జరిగింది. అటువంటి వాళ్ళకి నాలుగు డిడక్షన్స్ కనిపిస్తాయి. ఆ మొత్తాన్ని ఇక్కడ ఎదురుగా చూపించడం జరుగుతుంది. ఇప్పుడు లేటెస్ట్ దాంట్లో మనం చూ చెప్పుకున్నట్టుగానే ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు ఈ కమ్యూటేషన్ డిడక్షన్స్ పూర్తి అవుతాయి అనేది చూపించడం జరిగింది. ఇక రెండో కాలంలో అమౌంట్స్ ఇప్పుడు చెప్పాను నేను. మూడో కాలంలో చూసినట్లయితే వైటీడీ ఇయర్ టు డేట్ లేదా ఇయర్లీ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ అంటాం. ఇక్కడ మనం పే స్లిప్ ఏ నెల అయితే తీసుకుంటున్నామో ఆ నెల పే స్లిప్ వరకు ఈ ఆర్థిక సంవత్సరంలో ఈ ఆర్థిక సంవత్సరంలో మనం ఇప్పటివరకు ఎంత డ్రా చేసామనేది, బేసిక్ పెన్షన్ ఎంత, ఇంటీరియం రిలీఫ్ ఉంటే అదెంత, డిఎన్ఎస్ రిలీఫ్ అదెంత, మెడికల్ అలవెన్స్ ఎంత, దాంట్లో కమ్యూటేషన్ డిడక్షన్స్ ఎంత అయితే ఇప్పటివరకు మనం పే చేసాము చూపించి ఇయర్లీ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ లేదా ఇయర్ టు డేట్ డిడక్షన్స్ దాంట్లో అంటే మనకు వచ్చినటువంటి basic pension, medical dearness relief, medical allowance కలిపి అందులోంచి కమ్యూటేషన్ డిడక్షన్స్ మైనస్ చేసి మనకు వచ్చేటువంటి గ్రాస్ ఇయర్లీ మనం తీసుకున్నటువంటి పెన్షన్ ఎంత అనేది కిందన లాస్ట్ రోలో ఉన్నటువంటి టోటల్ దగ్గర మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. అలాగే తర్వాత కాలంలో డిడక్షన్స్. ఈ డిడక్షన్స్కి వచ్చేసరికి రెండు రకాలుగా చూపించడం జరుగుతుంది. Government deduction, non government. E H S subscription ఉందనుకోండి, గవర్నమెంట్ డిడక్షన్లోకి వస్తుంది. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ గవర్నమెంట్లోకి వస్తుంది. అవి కాకుండా ఏదైనా కోర్టు డిడక్షన్స్ లాంటివి ఏమైనా ఉన్నట్లయితే నాన్ గవర్నమెంట్లో చూపించడం జరుగుతుంది. ఇక పే స్లిప్లో కిందన చూసినట్లయితే టోటల్ గురించి చెప్పుకున్నాం. తర్వాత take home pension. Take home pension అనేది టోటల్ అమౌంట్లో సెకండ్ కాలంలో టోటల్ అమౌంట్ ఆఫ్ పెన్షన్ అంటే మనకి total basic pension, next interim అదే డిఎన్ఎస్ రిలీఫ్, మెడికల్ అలవెన్స్ టోటల్లోంచి కమ్యూటేషన్ డిడక్షన్స్ మైనస్ చేయగా వచ్చినటువంటి టోటల్ ఏదైతే ఉందో ఆ టోటల్లో డిడక్షన్స్ ఏదైతే ఉన్నాయో ఆ డిడక్షన్స్ మైనస్ చేయగా మన చేతికి వచ్చే పెన్షన్ ఎంత అనేది ఈ లాస్ట్ రోలో లాస్ట్ కాలంలో చూపించడం జరుగుతుంది. ఇది పెన్షన్ పే స్లిప్ లేటెస్ట్గా వస్తున్నటువంటి పే స్లిప్. ఇంకా ఈ పే స్లిప్ మీద మీకు ఏమైనా అనుమానాలు ఉన్నా, ఏదైనా మీరు కొత్త విషయాలు చెప్పాలని నాకు తెలియజేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈ పే స్లిప్లో మనం చాలా కాలం నుంచి కోరుతున్నది పెన్షనర్స్కి సంబంధించినటువంటి ప్రతి నెల పెన్షన్ యొక్క బిల్లును కూడా పే స్లిప్లో ఎంటర్ చేస్తే బాగుంటుందని డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ వారిని స్టేట్ అసోసియేషన్ ద్వారా రిప్రజెంట్ చేయడం జరిగింది. అది ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు. భవిష్యత్తులో దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేసినట్లయితే పే స్లిప్ మనకి ఉపయుక్తంగా ఉంటుంది. మిత్రులారా, KKV Naidu సమాచార స్రవంతి ఛానల్ ద్వారా మీకు పెన్షనర్స్ అండ్ సర్వీస్లో ఉన్న వారికి అనేక అంశాలు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. నా ఈ నా ఈ ప్రయత్నాన్ని మీరు సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించవలసిందిగా కోరుతూ, నా నా ఛానల్లో వచ్చినటువంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆ పైన బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నా నుంచి వచ్చే వీడియోలు మీకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటాయని తెలియజేసుకుంటూ, State Government Pensioners Association A P Amaravati Guntur రాష్ట్ర అధ్యక్షులు శ్రీ డి వెంకటేశ్వర్లు మనకి ఎప్పటికప్పుడు సెక్రటరీ జనరల్ శ్రీ జి ప్రభుదాస్ గారితో కలిసి పెన్షనర్స్కి సంబంధించిన అంశాలను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉన్నారు. వారికి మన యూట్యూబ్ ఛానల్ తరపున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ ఛానల్లో ప్రవేశపెట్టడానికి అనుకూలమైనటువంటి పెన్షనర్స్కి సంబంధించిన అన్ని అంశాలను వారు ఎప్పటికప్పుడు మనకి అందించాలని శ్రీ డి వెంకటేశ్వర్లు గారిని, శ్రీ జి ప్రభుదాస్ గారిని కోరుతూ, మరి నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు. జై హింద్.